పేదరాశి పెద్దమ్మ అన్నదమ్ములు.
అనగనగా గోదావరి ఒడ్డున ఉన్న ఒక చిన్న పల్లెటూరు, పేరు సీతాపురం. ఆ ఊర్లో రంగయ్య అనే ఒక కష్టజీవి అని ఒక రైతుండేవాడు. ఆయనకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు సూరి, చిన్నవాడు చంద్రం. ఇద్దరికీ పెళ్లిళ్లు చేసి ఇద్దరు కోడళ్లను, పెద్ద కోడలు గంగ, చిన్న కోడలు పార్వతిని ఇంటికి తెచ్చుకున్నాడు. రంగయ్య చాలా సంతోషంగా ఉన్నాడు. కాని ఆ సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. ఆ ఏడాది ఊరిని పెద్ద కరువు చుట్టుముట్టింది. వానలు లేవు, పంటలు లేవు. ఉన్నదంతా అమ్ముకుని తినాల్సిన పరిస్థితి. ఈ బాధలోనే రంగయ్య ఆరోగ్యం కూడా దెబ్బతింది. మంచం పట్టాడు. ఇక తన ప్రయాణం దగ్గర పడిందని ఆయనకు అర్థమైంది. ఒకరోజు సాయంత్రం ఇద్దరు కొడుకులను, ఇద్దరు కోడళ్లను తన మంచం దగ్గరకు పిలిపించాడు. రంగయ్య బలహీనంగా దగ్గుతూ,
సూరి, చంద్రం, ఇలా రండి నాన్న. గంగా, పార్వతి, మీరు కూడా రండమ్మా.
సూరి కళ్ళనీళ్లతో,
ఏంటి నాన్న, ఎందుకంత నీరసంగా మాట్లాడుతున్నావు? నీకేమీ కాదు.
రంగయ్య చిన్నగా నవ్వి,
నాకేం కాదు, నాకు తెలుసురా. నా లెక్క పూర్తయింది. నేను పోయినా మీరు నా రెండు కళ్ళల్లాగా కలిసి ఉండాలి. అందుకే ఈ పంచాయతీ పెడుతున్నాను. నాన్నా, ఆపండి, నేను చెప్పేది వినండి. ఈ కరువులో నా దగ్గర దాచుకున్నదేమీ లేదు. నాకున్న ఆస్తంతా ఆ షెడ్లో ఉన్న 2 ఆవులు, ఆ 4 మేకలు, ఆ గూట్లో ఉన్న 10 కోళ్ళు.
గంగ పెద్ద కోడలు తనలో తాను విసుగ్గా, అబ్బో ఎంత పెద్ద ఆస్తో!
ఆ ఆస్తిని మీ ఇద్దరికీ సమంగా పంచుతున్నాను. ఒక ఆవు, 2 మేకలు, 5 కోళ్ళు పెద్దోడికి, ఒక ఆవు, 2 మేకలు, 5 కోళ్ళు చిన్నోడికి.
పార్వతి చిన్న కోడలు ఆశగా, మరి మరి ఈ ఇల్లు?
అదే తల్లి అసలు సమస్య. నా దగ్గర ఉన్నది ఈ ఒక్క ఇల్లు మాత్రమే. ఇది మీ నలుగురికి సరిపోదని నాకు తెలుసు. ఇది చాలా చిన్న ఇల్లు. కానీ మీరు కష్టపడి సంపాదించుకొని వేరే ఇల్లు కట్టుకునే వరకు మీరందరూ ఈ ఒక్కింట్లోనే కలిసి ఉండాలి. ఇదే నా చివరి కోరిక. నాకు మాటివ్వండి. నీకు మాటిస్తున్నాను నాన్న, మేం కలిసే ఉంటాం. అవునాన్న, మేమెప్పటికీ విడిపోం.
ఆ రాత్రి రంగయ్య ప్రశాంతంగా కన్ను మూశాడు. తండ్రి పోయిన దుఃఖంలో మొదటి వారం రోజులు బాగానే గడిచాయి. కాని కడుపులో ఆకలి, ఇంట్లో ఇరుకు మనుషులను మార్చేస్తాయి కదా. రెండో వారం మొదలైంది. ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. గంగ పెద్ద కోడలు గట్టిగా అరుస్తూ, పార్వతీ, ఏంటే నీ బాణ ఇక్కడ అడ్డంగా పెట్టావు? నడవడానికి దారి లేదని కనబడట్లేదా?
మరి నేనేం చేయను? నువ్వు నీ పెద్ద ట్రంకు పెట్టును దారికి అడ్డంగా పెట్టి నన్ను బానక్కడ పెట్టావంటావేంటి? ముందు నీ పెట్టె తీ. ఏయ్, నా పెట్టె ఎక్కడుందో అక్కడే ఉంటది. ఇది నా ఇల్లు, నేను పెద్దదాన్ని. ఆ, నువ్వు పెద్దదానివైతే నాకేంటి? ఈ ఇల్లు మా ఆయనకు కూడా చెందుతుంది. సగం ఇల్లు నాది. సగం ఇల్లా? నోరెక్కువైంది నీకు. మన నలుగురికి సరిపోవట్లేదు. మీ మామగారు పోతూ పోతూ మన నెత్తిన ఈ భారం పెట్టాడు. అంటే అంటే ఏంటే? మీరిద్దరు వేరే ఇల్లు చూసుకోండి, మాకు ప్రశాంతంగా ఉండనివ్వండి. ఈ ఇరుకులో మేం బ్రతకలేం. ఈ గొడవకు సూరి, చంద్రం లోపలికొచ్చారు.
హే పార్వతి, వదింతో ఏంటా మాటలు? నోరు అదుపులో పెట్టుకో.
ఏమండి, మీ వదిన నన్ను మిమ్మల్ని ఇల్లు వదిలి పొమ్మంటోంది. ఈ కరువులో మనల్ని ఎక్కడికి పొమ్మంటారు? మీ అన్నయ్యని అడగరే?
గంగా, ఏంటిది? నాన్నకు మాటిచ్చి 10 రోజులు కాలేదు, అప్పుడే తమ్ముని పొమ్మంటున్నావా? ఇది న్యాయమా?
ఆ, వచ్చారు న్యాయం చెప్పడానికి. మీకు చేత కాదు. మీ తమ్ముడికి పెళ్ళాం మాట వినడం తప్ప ఇంకేం తెలుసు? ఆ పార్వతి నన్ను నోటికొచ్చినట్టు అంటుంటే మీకు వినపడలేదా? ఈ ఇల్లు మన నలుగురికి చాలదు. ఇది నిజం. ఈ ఇరుకులో నేను బ్రతకలేను. వాళ్ళను పొమ్మనండి, లేకపోతే మనమే పోదాం.
ఎక్కడికి పోతాం గంగా? ఈ కరువులో పనులు లేవు, మన దగ్గర డబ్బులు లేవు.
మీ దగ్గరే డబ్బులు లేవు, మా దగ్గర మాత్రం ఉన్నాయా? మేమెక్కడికి పోము, కావాలంటే మీరే వెళ్ళండి. ఏయ్, నన్నే వెళ్ళమంటావా? అలా ఇద్దరు కోడళ్ళు జుట్లు పట్టుకోవడానికని సిద్ధమయ్యారు. సూరి, చంద్రం వారిని ఆపుతూ నిస్సహాయంగా ఒకరినొకరు చూసుకున్నారు.
ఈ గొడవ ఇక్కడ ఆగదు. మన సమస్యకు పరిష్కారం కావాలంటే ఊళ్ళో ఒక్కరే ఉన్నారు. అవును, పేదరాశి పెద్దమ్మేగా. అవును, పదండి, ఆవిడే మనకు న్యాయం చెప్పాలి.
నలుగురు దారి పొడవునా తిట్టుకుంటూ అర్చుకుంటూ రచ్చబండ దగ్గరికి చేరుకున్నారు. అక్కడ ఎప్పట్లాగే పేదరాశి పెద్దమ్మ తన నులక మంచం మీద గాఢ నిద్రలో ఉంది. పెద్దమ్మ తల్లి, లేవమ్మా, నాకు న్యాయం చెప్పు. అవును పెద్దమ్మా, లేచి న్యాయం చెప్పు. కన్ను తెరిచి విసుగ్గా. ఆ, ఎవరిది నా నిద్ర పాడు చేసింది? ఓ రంగయ్య కొడుకులా, కోడల్లా? ఏ, మీ అయ్య పోయిన బాధ కూడా తీరలేదు, అప్పుడే పంచాయతీకెక్కారా?
మన్నించమ్మా, మాది పెద్ద సమస్య. నాన్న మాకు ఈ ఒక్కిల్లే ఇచ్చిపోయాడు. కానీ అది మా నలుగురికి చాలా ఇరుగ్గా ఉంది.
అవును తల్లి, ఆ ఇంట్లో మేము ఉండలేకపోతున్నాం. అవునమ్మా, చాలా ఇబ్బందిగా ఉంది. ఆ ఇల్లు మాకే సరిపోవడం లేదు. అందుకే వాళ్ళను వేరే చోటికి పొమ్మనండి. కాదు, వాళ్ళను పొమ్మనండి. పేదరాశి పెద్దమ్మ లేచి కూర్చుని పెద్దగా ఆవిలిస్తూ, ఓ అదా సంగతి, ఇల్లు ఇరుకుగా ఉందన్నమాట. అవునమ్మా, చాలా ఇరుకుగా ఉంది. ఆలోచిస్తూ, మీ నాన్నే తప్పు చేశాడు. మీ నలుగురికి ఇంత చిన్న ఇల్లు ఇచ్చిపోయాడు. సరేలే, నేను మీకు ఒక ఉపాయం చెబుతాను.
చెప్పమ్మా.
ఇల్లిరుకుగా ఉంది అంటున్నారు కదా, మీరొక పని చెయ్యండి. మీ నాన్న మీకు కోళ్లను పంచాడు కదా?
అవునమ్మా, నాకైదు, అన్నయ్యకైదు, మొత్తం 10.
సరే, ఈ రోజు రాత్రికి మీ నలుగురు ఆ 10 కోళ్లను కూడా మీ ఇంట్లోనే పెట్టుకుని పడుకోండి. గంగ ఆశ్చర్యంగా, ఏంటి కోళ్ళనా ఇంట్లోనా? అవును తల్లి, ఇంట్లోనే. అప్పుడే ఇల్లు కాస్త నిండుగా విశాలంగా కనిపిస్తుంది. ఈ పని చెయ్యండి. అయినా మీకు ఇల్లు ఇరుకుగానే అనిపిస్తే రేపుదయం మళ్ళీ నా దగ్గరికి రండి. పోండి. నలుగురికి ఏమీ అర్థం కాలేదు. పెద్దమ్మకు ఏమైనా మతిమరుపొచ్చిందా అనుకున్నారు. కాని ఆవిడ మాట కాదనలేక గొనుక్కుంటూ ఇంటికెళ్లారు. ఆ రాత్రి, పార్వతి, నీ కోడి నా తల మీద ఎక్కి కూర్చుంది, దాన్ని పక్కకు లాగు. నా కోడి నీ తల మీదేంటి? నీ కోడి నా కూరల గంపలో తలపెట్టింది చూడు, కొక్కొక్కొక్కని. ఛీ, నా నిద్రపాడు.
అబ్బా, ఈ వాసనేంటి? అన్నయ్య, కోడి రెట్ట నా దుప్పటి మీద వేసింది. చిచ్చి, ఈ గొడవేంటి?
ఆ రాత్రి నలుగురు నరకం చూశారు. నిద్రలేదు, శాంతి లేదు. కోళ్ల రెక్కల చప్పుడు, వాటి అరుపులు, ఆ వాసన. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందానని ఎదురుచూశారు. తెల్లవారింది. నలుగురు నిద్రలేని కళ్లతో, చిందరవందరగా ఉన్న జుట్టుతో, కోడి ఈకలు అంటుకున్న బట్టలతో పేదరాశి పెద్దమ్మ దగ్గరికి పరిగెత్తారు. పెద్దమ్మ తల్లి, నువ్వు చెప్పినట్టే చేశాము. ఆ కోళ్లతో ఆ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయాం. ఇల్లు ఇంకా ఇబ్బందిగా మారింది, నరకంలా ఉంది. అవునమ్మా, ఆ కోళ్ల మధ్య మేమెలా ఉండగలం? దయచేసి ఆ కోళ్లను బయటికి పంపి. ఓహో, కోళ్లను లోపల వేస్తే ఇల్లు ఇంకా ఇబ్బందిగా మారిందా? అంటే ఇంట్లో ఇంకా ఖాళీ ఉందన్నమాట.
ఇంకా ఖాళీనా?
అవును. సరే, ఈరోజు మీ ఇంట్లో ఉన్న ఆ 4 మేకలుకున్నాయి కదా?
ఆ, ఉన్నాయి.
ఈ రోజు రాత్రికి ఆ 10 కోళ్లతో పాటు ఆ 4 మేకలను కూడా మీ ఇంట్లోనే కట్టేయండి. మేకల్నా? అవును తల్లి, మేకల్ని. మేమేమే అంటుంటే మీ ఇల్లు చాలా సందడిగా ఉంటుంది. మీకసలు ఇరుకుగా అనిపించదు. పొండి పొండి. అయినా ఇబ్బందిగా ఉంటే రేపు రండి. నలుగురు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఆ ముసలమ్మ తమను ఏదో శిక్షిస్తోందని వాళ్లకు అర్థమైంది. కాని తలలు వంచుకుని ఆ రోజు రాత్రికి మేకలను కూడా ఇంట్లోకి తీసుకెళ్లారు. ఆ రాత్రి ఇంట్లో దృశ్యం. ఈ మేక నా చీర కొంగు నమిలేస్తోంది, వదలట్లేదు. నీ చీరేనా? నా మేక నా బిందెలోని నీళ్ళన్నీ తాగేసింది. కొక్కొక్కో మేమేమేమే. అబ్బా, ఈ శబ్దాలతో నా చెవులు చిల్లులు పడుతున్నాయి.
చంద్రం, ఆ మేకను పట్టుకో, అది వంటగదిలోకి దూరింది. అన్నయ్య, ఇక్కడ కోళ్ళు నా కాళ్ళ కింద పడుతున్నాయి. ఆ మేక నా మీదకు దూకింది. అమ్మా!
ఆ రాత్రి కోళ్ల గందరగోళానికి మేకల అరుపులు తోడయ్యాయి. ఆ వాసనకు, ఆ రణగుణ ధ్వనికి నలుగురు దాదాపు వెర్రివాళ్లయ్యారు.
మరుసటి రోజు ఉదయం సూర్యుడు ఇంకా ఉదయించకముందే నలుగురు పెద్దమ్మ గుడిసె ముందు నిలబడి గట్టిగా ఏడుస్తున్నారు. పెద్దమ్మ తల్లి, చంపై మమ్మల్ని, అంతేకాని ఈ నరకం వద్దు. మా వల్ల కాదు తల్లి, ఈ మేకలు ఈ కోళ్లు మమ్మల్ని బ్రతకనివ్వవు, ఇల్లు మొత్తం నాశనం చేశాయి. ఏంటి, ఇంకా ఇబ్బందిగానే ఉందా?
ఇబ్బంది కాదమ్మా, నరకం. మేమా ఇంట్లో ఉండలేం.
పేదరాశి పెద్దమ్మ తీక్షణంగా చూస్తూ, ఓహో, అంటే ఇంట్లో ఇంకా చాలా ఖాళీ ఉందన్నమాట. ఆ మాట వినగానే నలుగురు ఒక్కసారిగా ఏడుపాపేసి భయంతో పెద్దమ్మ వైపు చూశారు.
ఇంకా ఇంకా ఖాళీనా?
అవును, మీ ఇంట్లో ఇంకా రెండు పెద్ద వస్తువులున్నాయి, వాటిని మర్చిపోయారేంటి? ఏంటవి? ఆ రెండావులు. ఆవులునా? అవును, ఈ రోజు రాత్రికి ఆ 10 కోళ్లు 4 మేకలతో పాటు ఆ 2 ఆవులను కూడా మీ ఇంట్లోకి తీసుకెళ్లి కట్టేయండి. పెద్దమ్మ, నువ్వు మమ్మల్ని చంపాలని అనుకుంటున్నావా? ఆవులు ఇంట్లోకి ఎలా వస్తాయి? అదే, అవి లోపలికొస్తే ఇంట్లో ఇంకా అంగుళం కూడా ఖాళీ ఉండదు. అప్పుడు మీ ఇల్లు నిజంగా నిండిపోతుంది. మీకింకా ఇరుకు అనే సమస్యే ఉండదు. నేను చెప్పింది చెయ్యండి.
కానీ అమ్మా.
పేదరాశి పెద్దమ్మ గట్టిగా, కానీ గీనీ లేదు, నేను చెప్పింది చేసి తీరాలి. ఈ పని చేసి ఒక వారం రోజుల పాటు ఆ ఇంట్లోని ఆ జంతువులతో కలిసి బ్రతకండి. అప్పటికి మీకు ఇబ్బందిగా ఉంటే ఆ తర్వాత మళ్ళీ రండి, పొండి. నలుగురికి నోట మాట రాలేదు. ఇది ఖచ్చితంగా శిక్షేనని అర్థమైంది. ఏడుస్తూ తలలు పట్టుకుని ఇంటికెళ్లారు. రావే తల్లి, నువ్వు కూడా లోపలికి రా, మా ఇల్లు చాలా విశాలమైనది. పార్వతి మేకను కట్టేస్తూ, ఇక్కడే ఉండు, మా తలరా తింతే. ఆ రాత్రి మొదటి రోజు ఆవులు, మేకలు, కోళ్లు, మనుషులు. ఆ చిన్న గుడిసె ఒక పశువుల పాక కన్నా దారుణంగా మారింది.
గంగా, మనం బయట పడుకుందాం.
అవునండి, ఈ కంపులో, ఈ శబ్దంలో, ఈ ఆవుల మధ్యలో పడుకోవడం కన్నా బయట చలిలో పడుకోవడం నయం. అలా మొదటి రోజు పోయింది. రెండో రోజు, మూడో రోజు ఆ నలుగురు మనుషులు తమ సొంత ఇంటి నుండి బయటకు గెంటపడ్డారు. జంతువులు హాయిగా ఇంట్లో ఉన్నాయి. ఈ నలుగురు బయట చెట్టు కింద చలికి వణుకుతూ గడిపారు. గంగ చలికి వణుకుతూ, నా తలరాత, నా సొంత ఇంట్లోనే నాకు చోటు లేకుండా పోయింది. నాకు చలిగా ఉందక్కా, ఇది కప్పుకోవే అక్కా. ఆ వారంలో ఆ నలుగురు ఒకరికొకరు సాయం చేసుకోవడం నేర్చుకున్నారు. బయట చలి, లోపలి జంతువుల నరకం వాళ్లను ఒకటి చేసింది. వారం గడిచింది. నలుగురు చినిగిపోయిన బట్టలతో, ఆకలితో, అలసటతో మళ్లీ పేదరాశి పెద్దమ్మ దగ్గరికి వెళ్లారు.
తల్లి, వారం గడిచింది, నువ్వు చెప్పినట్టే చేశాం.
మాకు బుద్ధొచ్చింది. అవునమ్మా, మేమింకెప్పుడు గొడవ పడము. పేదరాశి పెద్దమ్మ నింపాదిగా, సరే, మీ మాటల మీద నమ్మకముంది. మీరీరోజు ఇంటికి వెళ్ళండి. ఇంట్లో ఉన్న ఆ జంతువులన్నింటినీ బయటికి పంపించండి. ఆ మాట వినగానే నలుగురు ముఖాలు వికసించాయి. ఆవులను పాకలో, మేకలను దొడ్డిలో, కోళ్లను గూట్లో కట్టేయండి. ఇల్లంతా శుభ్రంగా కడగండి. ఈ రోజు రాత్రికి హాయిగా మీ నలుగురు మీ ఇంట్లో పడుకోండి.
అలాగే తల్లి, రేపుదయం మళ్ళీ నా దగ్గరికి రండి, పొండి. నలుగురు ఆనందంతో పరిగెత్తుకుంటూ వెళ్లారు. గంటల్లో ఇల్లంతా శుభ్రం చేశారు. జంతువులను బయటికి పంపించేశారు. ఆ రాత్రి ఎన్నో రోజుల తర్వాత ఆ నలుగురు ప్రశాంతంగా తమ ఇంట్లో నిద్రపోయారు. ఇక మరుసటి రోజు ఉదయం నలుగురు స్నానాలు చేసి శుభ్రమైన బట్టలతో ప్రశాంతమైన ముఖాలతో పెద్దమ్మ దగ్గరికి వచ్చారు. ఏంటి నాయనల్లారా, రాత్రి బాగా నిద్ర పట్టిందా? ఇల్లెలా ఉంది?
అబ్బా, ఏం చెప్పారు తల్లి, ఇంక ప్రశాంతంగా నిద్రపడుతుంది. నా కాలు చాపుకోవడానికి ఎంత జాగా ఉందో.
తల్లి, రాత్రి పడుకుంటే మా ఇల్లు మా ఇల్లు ఒక రాజువారి కోటలా అనిపించింది. పార్వతి గట్టిగా నవ్వుతూ, అవును, నాకు అలాగే అనిపించింది. ఎంత విశాలంగా ఉందో, ఇంత పెద్ద ఇంట్లో మనమిద్దరమే ఉన్నామా అనిపించింది. నలుగురు ఆనందంగా నవ్వుకుంటున్నారు. పేదరాశి పెద్దమ్మ కూడా నవ్వింది. కాని ఆమె నవ్వు ఒక్కసారిగా ఆగిపోయింది. ఓహో, ఇప్పుడు మీ ఇల్లు మీకు విశాలంగా అనిపించిందా?
అవునమ్మా.
మరి ఆ ఇల్లు విశాలం, మరి మీ మనసులు ఎందుకు అంత సంకుచితంగా అయిపోయాయి? ఆ ఒక్క మాటతో ఆ నలుగురు తలలు దించుకున్నారు. ఇల్లు అప్పుడూ ఇంతే ఉంది, ఇప్పుడు ఇంతే ఉంది. ఇల్లు ఎప్పుడూ చిన్నది కాదు, మీ మనసులే చిన్నవిగా ఆలోచించాయి. నిజమే తల్లి, మమ్మల్ని క్షమించు. కరువు కాలంలో తల దాచుకోవడానికి ఒక గూడున్నందుకు సంతోషపడడం పోయి ఆ గూడు చిన్నదిగా ఉందని కన్న తమ్ముణ్ణి తోటి కోడల్ని గెంటయ్యాలని చూశారు. మీ ఇంట్లో ఆ జంతువులను పెట్టి మిమ్మల్ని బయటికి గెంటేస్తే కాని ఆ ఇంటి విలువ మీకు తెలియలేదు.
మమ్మల్ని మన్నించమ్మా.
ఇల్లు కాదు విశాలంగా ఉండాల్సింది, మీ మనసులు. మీ మనసులు విశాలంగా ఉంటే ఎంత చిన్న ఇంట్లో అయినా 10 మంది కలిసి బ్రతకొచ్చు. నలుగురు పేదరాశి పెద్దమ్మ కాళ్ల మీద పడ్డారు. తల్లి, మా కళ్ళు తెరిపించావు. నా మరిది నా మరదలు నాతోనే ఉంటారు. లేదు వదినా, మీరే మాకు పెద్ద దిక్కు, మేము ఎప్పటికీ కలిసే ఉంటాం. సరే సరేలేండి, ఇంటికి పోయి కలిసి బ్రతకండి. అలా పేదరాశి పెద్దమ్మ తన వింత తీర్పుతో ఆ విడిపోతున్న కుటుంబాన్ని ఒక్కటి చేసింది.